యోగములంటే భగవత్ప్రాప్త్యుపాయములు, బ్రహ్మప్రాప్త్యుపాయమైన జ్ఞానము సంపూర్ణంగా కలిగి ఉండాలి. బ్రహ్మ విద్యాపరాయణ, నిరంతరం బ్రహ్మ విద్యాపరాయణురాలై ఉండాలి. అంటే ఇప్పుడు కొత్తగా బ్రహ్మ విద్యాపరాయణురాలై ఉండాలా? యథాపూర్వం అనే ముందు మాట వేశాడు. అంటే ఆవిడ ఎప్పుడు అలాగే ఉండేదిట. శాంతి, క్షాంతి, యోగము, బ్రహ్మ విద్యాపరాయణత్వం. అది యథాపూర్వం క్షమాశాంతి సమన్విత యోగిని యోగమాతాచ బ్రహ్మ విద్యాపరాయణ జాతిస్మర. ఆ విధంగా పూర్వజన్మ జ్ఞానంతో ఆమె రావాలి అని అనగానే వెంటనే అయ్యో కష్టమే అంటాడు siva. యథాభిలషిత నాగా సర్వమేతద్ భవిష్యతి, తప్పకుండా ఇది జరుగుతుంది, కానీ నువ్వు ఒక ప్రక్రియ చేయి. నీకు కుమార్తెగా కూడా రావాలన్నావు కదా, ఎప్పుడైనా సంతానం కలిగింది అంటే పూర్వీకుల యొక్క అనుగ్రహం అండి. ఇది బాగా తెలుసుకోండి. ఇక్కడ మన పూర్వతరాల్లో పితృదేవతల యొక్క అనుగ్రహం వల్లనే సంతానాదులు లభిస్తాయి. ఇది తెలియక తద్దినాలు పెట్టక ఇవి మానేసినటువంటి వాళ్ళకి తర్వాత సంతానాల్లో భయంకరమైనటువంటి ప్రమాదాలు ఎదురవుతాయి, తెలుసుకోండి. ఇక్కడ పితృదేవతల అనుగ్రహం చాలా అవసరం. దేవతలు కూడా పితృదేవతలకు భక్తులు. అందుకే పితృదేవత ఆరాధన చాలా గొప్ప విజ్ఞానం. It is a science. అదృష్టవశాత్తు ఆ పరిపూర్ణమైన జ్ఞానం కలిగిన సనాతన ధర్మంలో మనం పుట్టాం, హిందూ మతంలో పుట్టాం. ఆ పితృదేవతల అనుగ్రహం ఎలా పొందాలో చెప్పారు. అది మరిచి బ్రతికినటువంటి వాడికి తర్వాత తరాల మీద ఆశ పెట్టుకోనక్కర్లేదు, తెలుసుకోండి. ఏదో పూర్వపుణ్యం వల్ల ఇప్పుడు గడిచిపోతుంది, తర్వాత ఉంటాయి ఇవన్నీ ఇక్కడ. అందుకే ఆ దేవ పితృయజ్ఞములు ఏవైతే ఉన్నాయో తాను ఆచరించి తర్వాత తరాలకు అది నేర్పి అందించవలసిన బాధ్యత ప్రతి తల్లిది తండ్రిది. ఆస్తి అందించడం, చదువును అందించడమే కాదు, పరంపరను అందించండి, ధర్మాన్ని అందించండి. అప్పుడు మీరు బాగుంటారు, మీ పిల్లలు బాగుంటారు, పూర్వతరాలు క్షేమంగా ఉత్తమగతులు పొందుతాయి. ఇది తెలుసుకోవాల్సినది. అందుకే ఇది ఒక ప్రక్రియ చెప్పాడు siva. ఏమనంటే శ్రాద్ధావసానే ప్రాశ్నేయం మధ్యమం పిండమాత్మన కామంచేమభిధ్యాయన్ కురుత్వం పితృపూజనం. నువ్వు ఈసారి ఆబ్దికం పెట్టేటప్పుడు శ్రాద్ధకాలంలో పిండ ప్రదానం చేస్తారు. మధ్యలో మధ్యమ పిండాన్ని నువ్వు ప్రసాదంగా కదిపి కొంచెం ప్రసాదంగా స్వీకరించు. మొత్తం పిండ పూజ అయిపోయిన తర్వాత ఆ ప్రసాదంగా స్వీకరించిన తర్వాత కోరుకుంటూ ఏదైతే నాకు చెప్పేవా కోరిక కోరుకుంటూ తీసుకో. అంటే కామం చేమమభిధ్యాయన్, ఆ కోరికని ధ్యానం చేస్తూ ఆ మధ్యం పిండాన్ని కాస్త తిను, తప్పకుండా నీ కోరిక కోరుతుంది, ఆ పితృపూజ వల్ల నీకు లభిస్తుంది సుమా అని పరమేశ్వరుడు అంత తపస్సుకు కూడా ఈ ఉపాయంతో కలిపాడు చూడండి భగవానుడు వరాన్ని. ఈ విధంగా చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. చెప్పిన ప్రకారంగా ఇతడు పితృశ్రాద్ధం చేశాడు. ఆ పితృశ్రాద్ధంలో శ్రాద్ధాలు అనేక రకాలు ఉంటాయండి. మనకు తెలిసి ఏడాదికో శ్రాద్ధం పెట్టేటప్పటికే పెద్ద హడావిడి చేస్తాం. కానీ పార్టీలు చేసేటప్పుడు మాత్రం ఊళ్ళో అందరినీ పిలిచి తాగరానివి తాగి తినరానివి తిని అవి చేయడానికి మాత్రం దేనికి వెనకాడం. ఏడాదికో శ్రాద్ధం పెట్టడానికి మాత్రం పెద్ద హడావిడి. కానీ నిజానికి పితృణం తీర్చుకోవాలంటే ఏడాదికి 96 చెప్పింది శ్రాద్ధాలు శాస్త్రం, తెలుసా మీకు? 96 రకాల శ్రాద్ధాలు. ఒకదానికే అంతుంటే ఇంకేం చెప్పేది? అసలు మహాలయ పక్షాలు అనేవి ఎంతమంది చేస్తున్నారు? లేరని నేను అన్ను.
భారతదేశంలో ఎప్పుడూ ధర్మానికి లోటు ఉండదు, ఇది తెలుసుకోండి. అందుకో మాట చెప్పారు, ప్రళయం వచ్చి ప్రపంచమంతా నశించిపోయినా భూమి మీద చివరికి మిగిలే మానవుడు హిందువు అని చెప్పింది శాస్త్రం. తెలుసుకోండి. హిందూ ధర్మమే శాశ్వతంగా నిలబడుతుంది, అందులో సందేహం లేదు. కానీ కలి ప్రభావం చేత మాత్రం తగ్గిపోయిందని మాత్రం చెప్పాలి. అందుకే ఎంత జ్ఞానం చెప్పినా ముందు ధర్మం గట్టిగా ఉండాలి అనే మాట మర్చిపోరాదు. దేవపితృకార్యాభ్యాం నప్రమిదితవ్యం అనేది కూడా ఉపనిషద్వచనమే, అది ఎప్పుడు మానరాదు. ఆ తర్వాతే మిగిలిన వేషాలైనా వాటి యొక్క ప్రాధాన్యం చెప్పడానికే Sivudu కూడా ఇది చేయమని చెప్తున్నాడు. ఒక శ్రాద్ధం చేశాడు అంటే మళ్ళీ ఏడాది ఎప్పుడు వస్తుందో ఆ శ్రాద్ధం కోసం ఎదురు చూడడం కాదు, రకరకాలు ఉంటాయి. పైగా ఇంకా అభీష్టం కోసం శ్రాద్ధాలు ఒకటి ఉంటాయి తెలుసా. మీరు ఎలాగైతే అభీష్ట నిర్వాణ సత్యనావ్రతాలు చేస్తారో కొన్ని కోరికలు తీరడం కోసం కూడా పితృశ్రాద్ధం చేయడం ఉంది తెలుసా. పితృశ్రాద్ధం అంటే ఏదో దెయ్యాల పూజలో చాలామంది భావిస్తారు, భ్రమిస్తారు. ఆ దేవతా పూజ తెలుసుకోండి, ఇక్కడ అత్యంత పవిత్రమైనది, అది అంత ముఖ్యమైనటువంటిది. అది తెలియాలి ముందు. పితృదేవతల వ్యవస్థే తెలియట్లేదు. అవి చెప్పాలంటే ఒక పెద్ద సబ్జెక్టే, కానీ ప్రస్తుతం దాని అవసరం లేదు. కానీ చెప్పాల్సిన అవసరం మాత్రం సమాజంలో ఉంది కనుక ఈ సమయంలో కొంచెం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. అభీష్ట శ్రాద్ధములు ఉంటాయి, అంటే కొన్ని కోరికలు నెరవేర్చుకోవడం కోసం కొన్ని శ్రాద్ధాలు. ఆ శ్రాద్ధం చేసేటప్పుడు భోక్తలు ఎలా ఉండాలి, విశ్వేదేవస్థానం ఎలా ఉండాలి, ఇవన్నీ శాస్త్రం చెప్పింది. ఇవి కామశ్రాద్ధములు అంటారు. అంటే కోరికలు నెరవేర్చుకోవడం కూడా అంటే వ్రతం ఫలానా కోరిక కోసం చేస్తామన్నట్లుగా పితృశ్రాద్ధాలు కూడా ఉంటాయండి, ఇన్ని రకాలు. అందుకే పితృదేవతల అనుగ్రహం లభించాలి. ప్రతివారు కూడా ఈ విధంగా ప్రార్థన చేసుకోవాలి. పితృదేవత అనేది ఒక వ్యవస్థ. నీ పితరుల్ని పూజించడం ద్వారా ఆ దేవతలు అనుగ్రహిస్తారు. ఇది గ్రహించవలసినది. మొత్తానికి శ్రాద్ధం చేసి ఆ విధంగా మద్యం పిండాన్ని తీశాడు. అయితే విషయం ఏది కొడుకులకు కూడా చెప్పలేదు, జరిగినవేవి కూడా. తాను తనకు కేటాయించిన గృహంలో ఇదంతా చేసుకున్నాడు. ఆ చేసిన వెంటనే ఆశ్చర్యకరంగా ఆ ఎక్కడి నుంచి పిండం తీసి తిన్నాడో ఆ చోటు నుంచి ఒక మహాశక్తిగా ఉద్భవించింది మదాలస, సంపూర్ణమైన స్వరూపంతో ఉద్భవించింది. అప్పుడు ఆ మదాలసని తీసుకుని, అమ్మా నా కూతురువమ్మా నువ్వు, ఆమెకు ఎలాగో జాతి స్మరణ అన్న ఉన్నాయి కనుక విషయమంతా తెరిచి నేను చెప్పే వరకు నువ్వు బయటకు రాకు, నిన్ను ఒక అభ్యంతర గృహంలో ఉంచుతున్నాను అని ఉంచి తర్వాత కొడుకుల దగ్గరికి వెళ్ళాడు. నేను తపస్సు చేసి వచ్చానయ్యా, తర్వాత ఏం జరిగిందో చెప్తాను, ఎప్పుడు మీ మిత్రుడితో తిరగడమే కానీ ఇంటికి ఎప్పుడు తీసుకురాలేదేమి అన్నాడు ఇక్కడ. వెంటనే నాన్న చెప్పాడని మిత్రుని తీసుకొచ్చారు ఇక్కడ. మిత్రుడితో ఆడుతూ ఆడుతూ వాళ్ళు అప్పుడు చెప్పుకున్నట్టు, మేము నాగదేవతలం, మేము నాగులమని చెప్తే నువ్వు ఈ స్నేహంగా ఉండవేమోననే ఉద్దేశంతో ఇంత వాళ్ళకు ప్రచ్ఛన్న రూపాలతున్నాం. ఇప్పుడు చెప్తున్నాం, మా నాన్నగారికి నీపై చాలా ప్రీతి ఉన్నది, నువ్వు ఒక్కసారి మా లోకానికి రా అని చెప్తూ గోమతీ నది సాగర సంగమం చేసే ద్వారం ద్వారా పాతాళానికి చేరారు. ద్వారం కూడా చెప్పాడు ఇక్కడ చూడండి, ప్రాతశ్చ గౌతమీ గోమతీం పుణ్యాం తన్మధ్యేనైవ జగ్మతుహు. ఆ విధంగా అక్కడికి చేరుకున్నారు. ఆయన ఆశ్చర్యపోయాడు. ఆ నాగలోకం ఎంత అందంగా ఉన్నదంటే రమ్యమైనటువంటి అలంకారాలతో, అద్భుతమైన వస్తు సముదాయంతో, భవనాలతో శోభిల్లుతున్నది. ఎందుకంటే భోగానికి నాగమే తెలుసుకోండి, భోగం, నాగులు భోగులు, వాటికి భోగి అని పేరు కూడా ఉన్నది. భోగం బాగా ఉంటుంది నాగలోకంలో, నాగులు భోగజీవులు.
అటువంటి లోకానికి చేరుకున్నాడు. ఆశ్చర్యకరంగా ఉన్నది. పైగా వీళ్ళు అసలు రూపాలతో కనబడ్డారు. ఇంతవరకు ప్రచ్ఛన్న రూపాలు కదా. వాళ్ళు రమ్యమైన ఫణములు శోభిల్లుతున్న కిరీటాలతో ఫణామణి కృతోద్యోతౌ తావేవ దర్శే తదా అటువంటి రూపాలతో గోచరించగానే ఇంత దివ్యులతో నాకు స్నేహం కలిగిందా అనుకుంటూ ఉండగా ఆ మిత్రులిద్దరూ కలిసి వాళ్ళ నాన్నగారి దగ్గర తీసుకెళ్ళి, వీరే మా నాన్నగారు, పేరు అశ్వతరులు అని చెప్పగానే వారికి నమస్కారం చేసుకున్నాడు ఇతను. వెంటనే అతను చిరంజీవ అని ఆశీర్వదించి అతిథి సత్కారములు చేసి, నాయనా చిరేణ కాంక్షితంతే అద్య దర్శనం ప్రాప్తవానహం, ఎప్పటి నుంచో నిన్ను చూడాలనుకుంటున్నానయ్యా, నా పిల్లలిద్దరూ మా స్నేహితులు ఇలాంటి వాడిని చెప్తూ ఉంటే నాకు కోరిక కలిగింది, ఇన్నాళ్లకి నిన్ను చూడగలిగాను, చాలా సంతోషం అని చెప్తూ, నీకేదైనా మనస్సులో ఇష్టమైనది కావాలి అనుకుంటే చెప్పు, నేను తీరుస్తాలే. వరదోస్మి ఇత్యువాచతం యత్ప్రియం కాంక్షితంతేస్తి వద భూపతి నందన, నీకు మనస్సులో ఉన్న ప్రియమైన కోరిక ఏదైనా ఉంటే చెప్పు, నేను తీరుస్తాను. ఎందుకంటే అడుగుతున్నవాడుకు దేవత, మరువరాదు, నాగదేవత. అంటే వెంటనే నమస్కారం చేసి, మహాత్ములైన మీరు వరమిస్తానడం చాలా గొప్పది, ఇటువంటి వారు వరమిస్తానంటే వద్దనకూడదు, అలాగన్నా కావాలనేమీ లేదు సుమా. ఎందుకంటే మీ వంటి పెద్దల దీవెన వల్ల, మా నాన్నగారి యొక్క అనుగ్రహం వల్ల, పితుర్మే భవనే న్యూనమస్తి పదార్థానాం దివ్యానాన్న కదాచన, తక్కువనేది లేదు మా నాన్నగారి ఇంట్లో, అన్నీ నాకున్నాయి. అయితే నీ వంటి వాడు అడిగాడు గనక నేను ఒక కోరిక కోరుతున్నాను. ధర్మే మతిర్భవతు మే ప్రసన్నో యద్భవాన్విత, నా బుద్ధి ఎప్పుడూ ధర్మమునందుండుగాక. ఏమి కోరుకున్నాడండి మహానుభావుడు? ధర్మం నుంచి చలించకూడదు, అదొక్కటే. ఇలాంటి కోరిక కోరుకున్న వాళ్ళు భారతంలో ధర్మరాజు కనబడతాడు. ఇది తత్పూర్వ చరిత్ర ఇది. అదే ధర్మమునందు నా బుద్ధి ఉండుగాక అంటే సంతోషం, అది నెరవేరుతుందిలే, అది ఎలాగూ ఉంది నీకు, చెదరదు కూడా. కానీ నేను అడుగుతున్నది ఏంటంటే బాగా ఆలోచించుకో. దుర్లభం అంటే జరగదు అని నువ్వేదనుకుంటున్నావో అలాంటిదేదైనా కోరుకుంటే కోరుకో. అంటే నీకు కోరుకుంది కానీ జరగదు దొరకదు ఉద్దేశంతో అది కోరికగా నువ్వు చెప్పట్లేదు. అది అలాంటిదేదో ఉండొచ్చు కదా. అలా దుర్లభమైనది ఏదైనా ఉంటే బ్రూహి సందేహముత్సృజ్య, సందేహాన్ని విడిచిపెట్టి మరీ చెప్పవయ్యా అన్నాడు ఇక్కడ. వెంటనే ఆయన దానికి మాట్లాడట్లేదు, ఆలోచిస్తున్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నాయనా నా పిల్లలు చెప్పారు నీకు కలిగిన బాధ, పంచభూతాలతో వియోగం కలిగినటువంటి మాట చాలా జాగ్రత్తగా అంటున్నాడండి. భూతైర్వియోగినో యోగ తాదృశైరైవ తాదృశ పుత్రచేదిచ్ఛసి తథా ద్రక్ష్యసి త్వం మదాలసం. పంచభూతాలతో వియోగం పొందినటువంటి నీ భార్య మదాలస తిరిగి పంచభూతాలతో సంయోగం ఏర్పడి వస్తే చూడ్డానికి సిద్ధమేనా అన్నట్టు అతని. దుర్లభం అనేది అతనికి ప్రశ్నగా కూడా అడగలేడు, తోచలేదు ఆయనకి. అప్పుడు ఈయన అన్నాడు ఆ మాట. వెంటనే అన్నాడు, మాయామదాలస కనబడ్డానికి సంతోషమే, ఆ రూపం కనబడితే చాలు అన్నాడు ఇక్కడ. అయితే వెంటనే చెయ్యి పట్టుకుని రా అని అభ్యంతర గృహంలోకి తీసుకెళ్ళి చూపించాడండి ఇక్కడ. మాయామదాలస కాదయ్యా, నా తపస్సుతో నీకోసం తీసుకొచ్చాను నా కూతురిమి ఇప్పుడు అనగానే ఆశ్చర్యచకితుడై ఆనందపరసుడై ఆ మదాలసని స్వీకరించాడు మహానుభావుడు ఏంటో ఋతుధ్వజుడు. ఇది మదాలసని తిరిగి ఋతుధ్వజుడు, కువలయాస్వ అనే నామాంతరం కలిగిన ఋతుధ్వజుడు మదాలసని స్వీకరించాడు. ఆ విధంగా మదాలసని చేపట్టిన ఋతుధ్వజుని యొక్క ఆనందం వర్ణనాతీతం. అటువంటి ఆనందాన్ని అనుభవించాడు. ఇక్కడ ఇవాళ కథలు ఎన్ని విషయాలు చెప్పాడు. పంచభూతాలతో వియోగం అంటే శరీరం విడిపోయాక శరీరం పంచభూతాల్లో కలిసిపోతుంది. ఏ ఏ అణువులు ఎక్కడెక్కడ కలిసాయో కాలానికి తెలుసు. ఆ కాలశక్తిని మనం కాలాతీతుడి అనుగ్రహంతో గ్రహించగలిగితే మళ్ళీ అణువులను అదేవిధంగా సంయోగపరిచి కాలం తిరిగి ఇవ్వగలదు. ఇదొక రహస్యం. ఇది తెలిస్తే krishna పరమాత్మ తన గురువైన సాందీపుని పుత్రుని ఎలా తీసుకొచ్చాడో అర్థమవుతుంది మనకి. కానీ అసాధ్యాలు కావు, ఇవి సాధ్యం చేసుకోవాల్సిన అవసరాలు అందరికీ లేవు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఇవన్నీ రహస్యమైన విషయాలు ఇక్కడ. మొత్తానికి భారతదేశంలో ఇలాంటివి కూడా సాధించగలిగే అద్భుతమైన రహస్య విద్యలు ఎన్నో ఋషులు అందించి ఉన్నారని గ్రహించడానికి కథ పనికొస్తుంది. ఈ కంబళ అశ్వతరులు ఉభయులు కూడా సంగీతంతో పరమాత్మని ఆనందింపజేశారు కదా. దేనితో? సంగీతం. సంగీతం దేనితో వింటారండి? చెవులతో, అంతే కదా. అందుకే శివుని చెవులకున్న రెండు కర్ణాభరణాలు కంబలుడు అశ్వతరుడు, తెలుసుకోండి ఇక్కడ. మన శ్వేతాశ్వతర ఉపనిషత్తున అశ్వతర శబ్దం అక్కడ వస్తున్నది. బహుశా ఆయన చెవి దగ్గర అలా ఉండడం వల్ల ఏమో స్వామి యొక్క జ్ఞానం అంత పొందేది. కానీ కంబళ అశ్వతరులు నాద విద్యతో శివుని ప్రసన్నం చేసుకోవడం వల్ల శివుని దగ్గర దివ్యస్థానాన్ని పొందే. మొత్తానికి దివ్యనాగములు రెండింటిని వాళ్ళు మనం స్మరణ చేసుకున్నాం. అదేవిధంగా దివ్యమైన మదాలస వృత్తాంతాన్ని గ్రహించాం. ఇక తర్వాత వృత్తాంతం, ఈ మదాలస కథకి ఇప్పుడు ఈ పిల్లవాడు చెప్తున్న సుమతి చెప్తున్న జ్ఞానానికి సంబంధం ఉందా ఏమో, లేకపోతే ఊరికనే చెప్తాడా? ఆ సంబంధం ఏమిటి, మదాలస తర్వాత వృత్తాంతం ఏమిటి అనేది రేపు తెలుసుకుందాం. సర్వం శ్రీ దత్త చరణారవిందార్పణమస్తు. స్వస్తి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీదత్త శరణం మమ. శ్రీదత్త శరణం మమ. శ్రీదత్త శరణం మమ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఒక చిన్న ముఖ్య విషయం చెప్పాలి. చాలామంది చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక విషయం ఈ మధ్య hyderabad లో సాధించడం జరిగినది. అనేక ప్రవచనాల ద్వారా సంపూర్ణంగా లలితా సహస్రనామాలకి వివిధ భాష్య సమన్వయంతో ప్రవచనం చాలామంది విన్నారు ఈ ముఖతః. ఆ విన్నదాన్ని పుస్తకంగా వస్తే బాగుండు అని అనుకుంటుంటే కొన్ని సంవత్సరాల కృషి తర్వాత 1000 నామాల సమగ్ర భాష్యాన్ని శ్రీ లలితా విద్య అనే పేరుతో పుస్తకంగా ఆవిష్కరించడం జరిగినది. ఇక్కడ ఇవాళ ఋషిపీఠం సంస్థ వారు ఈ వేదిక వద్దకు తమ యొక్క సమస్త పుస్తకాలని, ఆడియో ధ్వనిముద్రికను కూడా తెచ్చి ఉంచారు. ప్రవచనాలు, సంగీతము ఇటువంటివి. ఈ లలితా విద్య పుస్తకాలు కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఋషిపీఠం మనకు ఉపయుక్తమైన అనేక గ్రంథాలను తీస్తూ ఉన్నది. వాటిని స్వీకరించి జ్ఞానాన్ని పొందవచ్చు. రెండవది, ఋషిపీఠం భారతీయ మానస పత్రిక అని విడుదలవుతూ ఇప్పటికి 23 ఏళ్లుగా నడుస్తున్నది నిరాటంకంగా. దానికి చందాదారులుగా చేరి పుస్తకాన్ని సంపాదించుకోవచ్చు. విజయవాడలో ఇంకా పుస్తకం రాని వాళ్ళు ఉన్నారని అనుకోను, కానీ ఉన్నారు. కాబట్టి అది ఇక్కడ ఆ వివరాలు ఇక్కడ తెలుస్తున్నాయి. ఈ లలితా విద్య పుస్తకం ఇప్పుడు ఇక్కడ లభ్యమవుతుంది. 1000 నామాల సమగ్ర భాష్య బృహత్ గ్రంథం, దీన్ని ఇక్కడ పొందవచ్చు. స్వస్తి. మరొక మంచి విషయాన్ని ఇప్పుడు పూజ్యులు రామకృష్ణ గారు తెలియజేస్తారు.